ధాన్యం కొనుగోలు ప్రక్రియని చూసేదానికి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం తాడిపర్తి గ్రామానికి రావడం జరిగింది. ఉండే రైతులతో ఈరోజు అందరితో డిస్కస్ చేసి రైతు ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నారా ఈ ధాన్యం కొనుగోలు విక్రయ కేంద్రాల్లో కానీ ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నారా ఉద్దేశంతో ఈరోజు రైతులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుతో ఈరోజు మాట్లాడటం జరిగింది. ఒక్క రైతు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకుండా ఈరోజు ఈ ధాన్యం అమ్ముకునే పరిస్థితి ఈరోజు జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దాదాపు 3,57,000 ఎకరాలు ధాన్యం సాగు చేయడం జరిగింది రైతు. అంటే దాదాపు 11 లక్షల టన్నులు ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ కూడా రైతు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకూడదని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, civil supplies minister Nadendla Manohar గారు, యువనేత లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏ విధంగా ఏ సంవత్సరం లేని విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే రైతు ఏ స్థాయిలో కూడా నష్టపోకూడదు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు గిట్టుబాటు ధర విషయంలో చెప్పుకోండి. ఈరోజు ఏ గ్రేడ్ ధాన్యం 19,720 రూపాయలుగా మద్దతు ధర ప్రకటించడం జరిగింది. దాదాపు ఈ జిల్లాలో ప్రతి రైతు ఏ గ్రేడ్ ధాన్యంగానే పండించారు. చాలా సంతోషం. ఈరోజు ప్రతి ఒక్క గింజ ఈరోజు ప్రభుత్వం తీసుకునేదానికి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే రైతు కూడా ఎక్కడా కష్టపడకుండా ఒక వాట్సాప్ మెసేజ్తో హాయ్ అని పెడితే వాళ్ళకి షెడ్యూలింగ్ ఆప్షన్ వచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసింది. ప్రధానంగా ఈ వాట్సాప్ ఫోన్ నెంబర్ అందరూ తెలుసుకోవాలని కూడా మీకు తెలియజేస్తున్నా. 7337359375 ఫోన్కి, సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే దానికి షెడ్యూలింగ్ ఆప్షన్ మీకు వస్తుంది. తద్వారా రైతు ధాన్యాన్ని అమ్ముకునే దానికి అవకాశం కల్పిస్తుంది. అంతేకాదు, ఆర్బీకే, ఆర్ఎస్కేలకి, రైతు సేవా కేంద్రాలకి పోవాల్సిన అవసరం లేకుండా మీ గ్రామాల్లో ఉండే మీ మండలం హెడ్ క్వార్టర్స్లో పీపీసీ సెంటర్లకు కానీ సొసైటీలకు కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అక్కడి నుంచి ఒక మనిషి మీ కల్లం కాడికి వచ్చి ధాన్యం కొనుగోలు చేసే వెసులుబాటు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ రోజుకి జిల్లాలో 19,500 మెట్రిక్ టన్నులు అంటే 18,235 పుట్లు ఈరోజు ధాన్యం ప్రభుత్వం సేకరించడం జరిగింది. అదే సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే 1032 మెట్రిక్ టన్ అంటే 1214 పుట్లు ఈ రోజుకి ధాన్యం సర్వేపల్లి నియోజకవర్గంలో రైతులు ప్రభుత్వానికి అమ్మటం జరిగింది. అవి రైస్ మిల్లర్స్కి పోవటం 5 to 6 అవర్స్లోనే ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. 5 గంటల నుంచి 6 గంటల దాకా, 5 గంటలు 6 గంటల లోపల ఈరోజు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈరోజు డబ్బులు జమ చేయడం జరిగింది. కొనుగోలు రైతు కూడా ఎక్కడ ఇబ్బంది పడుతున్నా దానికి విఆర్ఓ కాడికి పోతే వాళ్ళు సిసిఆర్సి వాళ్ళ కార్డు ఇస్తారు. వాళ్ళకు కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడే అవకాశం ఈరోజు రైతు ప్రభుత్వం కల్పించింది మన ప్రభుత్వం. దీన్ని ప్రతి ఒక్కరూ అంతేకాకుండా ఈరోజు 116 రైస్ మిల్లులకి లీజులు ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లర్స్కి వాళ్ళకి మొన్నటిదాకా 45 కోట్లకి లీజులు ఇచ్చారు. ఈరోజు 45 కోట్లు కాదు, ప్రభుత్వం కూడా ఈరోజు ఒక అడుగు ముందుకేసి వాళ్ళకి 1.5% అంటే వాళ్ళు 50 లక్షలు ఇస్తే 75 లక్షలుగా ధాన్యం వాళ్ళు కుదిరి పెట్టేదానికి, సేకరించేదానికి కూడా ఈరోజు ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఎక్కడ కూడా అంతేకాదు, ఇక్కడ రైస్ మిల్లర్స్ కూడా కాకుండా ప్రకాశం జిల్లా రైస్ మిల్లర్స్ కూడా ఈరోజు రైసు తరలిస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి ధాన్యం తీసుకోవడానికి కూడా ప్రకాశం జిల్లా రైతులు, అది రైస్ మిల్లర్స్ కూడా ఈరోజు ముందుకు రావడం జరిగింది. అక్కడ కూడా మనం తరలిస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా రైతుకి ఎక్కడా భారం లేదు, ఎందుకంటే ప్రభుత్వం కల్పిస్తుంది. సపోజ్ ఎవరైనా ఏ రైతైనా ట్రాక్టర్ ఉంటే ఆ ట్రాక్టర్ తెచ్చుకున్న ఆ ట్రాన్స్పోర్టేషన్, ట్రాక్టర్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈరోజు ప్రభుత్వం భరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ స్థాయిలో కూడా రైతు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ముందుకు పోతుంది. అందులో నెల్లూరు జిల్లాలో చాలా ఈరోజు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రతి నిమిషానికి ఎంక్వైరీ చేస్తూ ఎక్కడ ఏ రైతు కానీ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం ఉంది. మీ ద్వారా కూడా నేను తెలియజేసేది అంటే దళారులు 19,720 రూపాయల కన్నా తక్కువగా కొనుగోలు చేయొద్దని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకున్నా.
799.
రైతు ఎక్కడ ఇబ్బంది పడకూడదు. ఇంకా కాదు ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టి మీరు రైతు కాడ ధాన్యం సేకరించాల్సింది, దానికంటే తక్కువ తీసుకోవద్దని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.